హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ చక్కెర చేన తెలిసే ఉంటుంది. మేమైతే చక్కెర చేన అంటామండి. చాలామంది కొబ్బరి చేన అని కూడా అంటారు. చిన్నప్పుడైతే ఒక బండి వచ్చేది. ఆ బండి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి అప్పుడు టెన్ రూపీస్ బల్బులు ఉండేవి మేము చిన్నప్పుడు. వాటికి కొంచెం అల్యూమినియం వచ్చేదన్నమాట స్టార్టింగ్లో. అవంతా పోగు చేసుకునే వాళ్ళం. ఇంకా అలాగే పొలానికి మందులు కొడుతుంటారు, అవి కూడా అల్యూమినియం బాటిల్స్ వచ్చేవి. అన్నీ పోగు చేసుకునేవాళ్ళు. అవి ఇస్తే ఈ చక్కెర చేన ఎక్కువ ఇచ్చేవాళ్ళు అనమాట. చాలా ఇష్టంగా తినేవాళ్ళము. అయితే ఇంకా ఈ చక్కెర చేన ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. నేనైతే half cup sugar, half cup పుట్నాల పప్పు, హాఫ్ కప్పు ఇలా కొబ్బరిని కట్ చేసి తీసుకున్నానండి. ఇంకా హాఫ్ కప్పు షుగర్కి ఒక పావు భాగం, కప్పుకి పావు భాగం వాటర్ వేసాను. ఇంకా అన్నీ ఒక్కసారే వేసుకోవాలండి. అన్నీ ఒక్కసారి వేసుకొని బాగా ఉడకనివ్వాలి. మనకి ఇలా చక్కెర అంతా కరిగి ఇవి ఉడుకు కొబ్బరి ఇంకా మనకు పప్పులన్నీ బాగా ఉడికిపోతాయి. షుగర్ అంతా బాగా పట్టేస్తుంది వాటికి. చాలా టేస్ట్ ఉంటుంది అసలు. ఇవి ఉడుకుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంటుంది. నాకైతే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నది గుర్తుకొచ్చేసిందండి. అంత same flavour, same smell, taste కూడా అట్లే ఉంది. నాకు అసలు ఇన్ని రోజులు తట్టలేదు, నాకు ఇన్ని రోజులు గుర్తొచ్చిందనమాట. ఎందుకో సడన్గా గుర్తొచ్చేసింది, నాకు తినాలనిపించింది. ఇంకా అయితే నేను ఎప్పుడు ఇంట్లో ట్రై చేయలేదన్నమాట. ఎందుకో ఇంకా నేను మా అమ్మని అడిగితే ఇలా చేయమని చెప్పింది. ఇంక ఇలా చేయమని చెప్తే ట్రై చేశాను. ఇలా బాగా నురగొచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చి కొంచెం వాటర్లో చెక్ చేసుకోవాలి పాకం వచ్చిందా లేదా అని. మనకేం ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా తీగ పాకం వస్తే చాలండి. ఇంక ఇలా పాకం వచ్చింది అని మనకు తెలుస్తుంది కదా, వాటర్లో వేస్తే ఇట్లా తీగ పాకం వస్తుంది. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి లేదా నూనె ఏదైనా పర్లేదండి రాసుకొని, ఇంకా మనం ఆల్రెడీ పాకం వచ్చి ఉంటుంది కదా, ఈ కొబ్బరి సేనంతా ఇందులోకి వేసుకొని పల్చగా ప్లేట్ మొత్తానికి వేసుకోవాలండి. నేను వేసేలోపే ఇది స్టిక్ అయిపోయింది. వెంటనే అనేయాలన్నమాట, ఎందుకంటే పాకం కదా స్టిక్ అయిపోతుంది, ఇంకా రావట్లేదు. సరే అని చెప్పి ఇంతవరకు వచ్చిందని చెప్పేసి అంతవరకే వేసాను. ఇంకా వెంటనే ఒక పది నిమిషాలకి ఆరిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. నేను ఏ షేప్లో కట్ చేయలేదండి, నాకు ఇలానే ఇష్టం, ఊరికి ఇలా తుంచుకొని తినేదాన్ని. అసలు చిన్నప్పుడు ఎంత అడిగినా ఆ బండి ఆయన ఇచ్చేవాడే కాదు. అప్పుడు ఎందుకు అంత పిచ్చి అనమాట ఈ చక్కెర చేన అంటే. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సేమ్ టేస్ట్ వచ్చింది. నాకు చిన్నప్పుడు తిన్న చక్కెర సేన అయితే బాగా గుర్తొచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమొరీస్ ఏవైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్నగా చేశాను. మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటెడ్గా చాలా కొత్తగా ఉందన్నారు. ఇంక ఇలాంటివి కొంచెం కొంచెం పిల్లలకి అన్నీ అలవాటు చేయాలండి. మనం చిన్నప్పుడు తిన్నవి వీళ్ళకి కూడా చెప్తుంటే వాళ్ళు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.